ఓం నమో నారాయణాయ. మనం సిద్ధ yogulu గురించి తెలుసుకుంటున్నాం కదా. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. ఇప్పుడు మనం సిద్ధ yogulu అందించిన సిద్ధ వైద్యం మర్మం ఏంటో తెలుసుకుందాం. అలనాటి కొందరు సిద్ధ yogulu అనేక అద్భుతమైన ఔషధ త తయారీ రహస్యాలను తళ తాళపత్రాలపై వ్రాసి వాటిని కొండ గుహలలో మరియు పెద్ద పెద్ద రాళ్ల క్రింద భద్రపరిచారు. అతి ప్రమాదకరమైన వ్యాధులకు కూడా శాశ్వతమైన పరిష్కారాన్ని చూపగల అమూల్యమైన ఔషధాల తయారీకి సంబంధించిన విధానాలు ఈ తాళపత్ర గ్రంథాలలో దాగి ఉన్నాయని పరిశోధకులు తెలియజేస్తున్నారు. కొంచెం ఎగ్జాంపుల్స్ తీసుకుంటూ చదువుకుందాం. ఈనాడు హూ హోమియోపతి, ఆయుర్వేదం, సిద్ధవైద్యం, యునాని లాంటి ప్రాచీన కళా వైద్యాలు భారతదేశంలో ఆదరణ విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ వి ఈ ఆదరణని చూసి కొందరు ఇంగ్లీష్ వైద్యులు, అలోపతి వైద్యులు అంటారండి ఇంగ్లీష్ వైద్యుల్ని, తీవ్రమైన అభద్రతా భావానికి మరియు అసూయకు గురై ఆపై పైన చెప్పిన జాతీయ వైద్యులను బూటక వైద్యులుగా క కొట్టి పారేస్తున్నారు. ఇక దీంట్లోకి వస్తే పంచభూతాలలో భాగ భాగాలైన వాయువు, అగ్ని, జలము అనే మూడు శక్తుల ప్రతీకగా వాద వాతం, పిత్తం, కఫం అనే త్రిదోషాలు ఏర్పడ్డాయి. ఇవి ప్రతి మానవుడిలోనూ four is to two is to one నిష్పత్తిలో ఉంటాయి. ఈ నిష్పత్తి దెబ్బ తిన్నట్లయితే మనిషిలో ఏదో ఒక అనారోగ్యం తల ఎత్తుతుంది. సిద్ధ వైద్యంలో కొన్ని రకాల ఔషధాలను రో రోగికి ఇచ్చి అతడి త్రిదోషాలు మరల సమతౌల్యంలోకి వచ్చేలా, అంటే ఈక్వల్గా వచ్చేలా, the as per the ratio ఎట్లాగా four is to two is to one రేషియోలో వచ్చేలా చెయ్యటం జరుగుతుంది. ఫలితంగా ఆ రోగి మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడు. ఓం నమో నారాయణాయ. మళ్ళీ భాగంలో కలుసుకుందాం.